అమ్మాయి వ్యవహారం అంతా పక్కన పెడితే నాకు ఒక చిన్న అనుమానం లావణ్య రాస్తరంతో వ్యవహారం పదకొండేళ్ళు పక్కన పెడితే మస్తాన్ సాయితో మూడో నాలుగేళ్ళు ఉంది అని చెప్పారు ఓకేనా మూడు నాలుగేళ్ల వ్యవహారంలో వీళ్ళిద్దరు ప్రేమలో పడి కొంతమందిని ట్రాప్ చేసి వీడియోలు తీసే పనిగా పెట్టుకున్నారు అనేది వార్త ఎనిమిది వందల మంది అమ్మాయిల వీడియోలు వీళ్ళ దగ్గర ఉన్నాయని పోలీసులు చెప్పారు ఎనిమిది వందల మంది అమ్మాయిని అంటే రోజుకు అమ్మాయి వీడియో తీసిన ఈ నాలుగు సంవత్సరాలు ఇదే పనిగా పెట్టుకున్నారా సంవత్సరా మూడు వందల అరవై ఐదు రోజులేగా రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల్లో ఎనిమిది వందల మంది అమ్మాయిలు అంటే వీడియోలు లింక్ ఎన్ని ఉన్నాయో అంటే రోజు కనీసం ఒక అమ్మాయి వీడియో తీస్తున్నారు వీళ్ళు ఉన్న నాలుగేళ్ళు అంత వ్యవధి కూడా ఇవ్వరండి ఇప్పుడు వీళ్ళకి పిచ్చోళ్ళు వీళ్ళు పిచ్చి అంటే ఉన్మాదం ఆ ఉన్మాదంలో వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకి తెలియదు కానీ వీళ్ళు ఇటువంటి ప్రోగ్రాం పెట్టుకున్న పిచ్చి వాళ్ళు ఏ మోహిని జాతి కామపిసేచాలు వీళ్ళు వాడు ఎవరైతే మస్తాన్ సాయి అనేటువంటి వాడు ఉన్నాడో అతగాడు ఈ రకమైనటువంటి సినిమాలు తీయడము వాటిని ఇతర దేశస్థులు అది వాళ్ళకి అది మామూలు విషయంగా అనిపిస్తుంది ఇతర దేశాల్లో వీళ్ళ నాన్న మంచి దర్గా మెయింటైన్ చేస్తున్నాడు అది తండ్రి అండి తల్లిదండ్రులకి తెలియదు కదా పిల్లలు బయటకు వెళ్ళి ఏం విధం వేషాలు వేస్తున్నారో అలా తెలుసుకునే తల్లిదండ్రులు చాలా అరుదుగా ఉన్నారు పేరుంది ఆ వీళ్ళు అది తండ్రి అండి తండ్రి అలా ఉంటా కొడుకు అలా ఉండాలని లేదు కదా వీడు భ్రష్టు పట్టిపోయాడు చదివేస్తే పోయిందని అతిగా చదువుకున్నట్ట ఆ చదువుని ఇలా దుర్వినియోగం చేసి రాంగ్ రూట్లో వెళ్ళి ఆ ఓవర్ నైట్ కోటేశ్వరుడు అయిపోవాలి వందల వేల కోట్లు సంపాదించాలనే దురాశ పుట్టిందేమో వాడికి ఈ దుర్మార్గాన్ని ఎన్నుకున్నాడు ఆడవాళ్ళని టార్గెట్గా పెట్టుకొని వాళ్ళకి మత్తు మందులు అలవాటు చేసి వాళ్ళని వివస్త్రాలను చేసి వాళ్ళ మీద ఈ రకమైనటువంటి బూతు సినిమాలు తీయడము బూతు చిత్రాలు తీయడము ఫోటోలు తీయడము వాటిని ఇతర దేశస్తులకి అమ్ముకోవడము తద్వారా వాడు డబ్బు సంపాదించడము ఉన్నారు మా ఇంతమంది ఎనిమిది వందల మంది వాళ్ళు ఇప్పుడు మత్తు మందులో ఉన్నాక వాళ్ళకి తెలియదు కదా ఏం జరుగుతుందో ఎవరు కోరుకొని రా సినిమా తీయి అని బట్టలు ఇప్పుకొని ఉంచోరండి అది నిజమే ఏ ఆడపిల్ల కూడా అంత నికృష్టంగా ప్రవర్తించదండి ఇద లావణ్యను కూడా ఇటువంటి దుర్మార్గుడే డ్రగ్ అలవాటు చేసి ఈ రకమైన జీవన విధానానికి గైడెన్స్ ఇచ్చాడేమో అని నా అనుమానం ఇచ్చిన ఆవిడ అందుకే ఇతనే గురువు ఏమో ఆవిడకి అన్నాను నేను అందుచేత ఆ ఆపిల్ల కూడా చక్కగా చదువుకున్న అమ్మాయి అమ్మాయి ఏం చెడ్డది కాదు చెడ్ చెడు మార్గంలో అడుగు పెట్టబడినటువంటి వ్యక్తి చెడు అందువల్ల అమ్మాయి మంచిగా మామూలు మనిషిగా మారే అవకాశం ఉంది అందుకు ప్రయత్నించాలి అంతే రిహాబిలిటేషన్ సెంటర్లో చేరి మంచి వ్యక్తిగా మారేందుకు ప్రయత్నించాలి ఆవిడ అప్పుడు పరువు పోయింది శీలం పోయింది ప్రాణం పోగొట్టుకుందాము నా లవర్ పోయాడు ఇంకా నేను ఎందుకు బతకడము ఇటువంటి పిచ్చి ఆలోచనలు చేయడం కాదు చేయాల్సిన పని ఏమిటంటే భగవంతుని ఇచ్చిన బతుకుని సవ్యంగా ఎలా బతకాలి అందుకు నేను ఇప్పుడు తక్షణం ఏం చేయాలి ఇమీడియట్గా రీహాబిలిటేషన్ సెంటర్లో జాయిన్ అవ్వాలి లేకపోతే ఈవెన్ కూడా ఆవి ఆవిడ గురువు ఈ డ్రగ్స్ గురువు ఉన్నాడు కదా మస్తాన్ సాయి ఆయన అరెస్ట్ చేసినట్టు ఈవెన్ కూడా తీసుకెళ్ళి జైల్లో పెడతారు ఇప్పుడు సాయినా సరే సప్లై తెలుసుకోవాలి అది ఎక్కడ నుంచి వస్తుందో ఇప్పుడు వీళ్ళందరూ ఏదో రూట్ వెతుక్కుంటారండి ఇప్పుడు ఏ మార్గాన్ని అనుసరించేవాడు ఆ మార్గానికి కావలసినటువంటివి వెతుక్కుంటారు అన్వేషిస్తారు ఈ మతు పదార్థాలు ఎక్కడ దొరుకుతాయి ఇతర దేశస్తులు ఎక్కువగా ఎక్కడికి వస్తారు బొంబాయి గోవా అలాంటి ప్లేసులకు వస్తారు అదొకటి అని వాళ్ళకి ఒక అంచనా పోతారు కొన్ని ఫార్మసీ కంపెనీలు ఉంటాయి కదా ఆ మేనేజర్లతో చేతులు కలుపుకొని లైసెన్స్డ్ ఫార్మసీ కంపెనీలే మనకి రెగ్యులర్ మందుల షాప్ లు వచ్చేవే ఆ ఫార్ములాలు ఈ ఫార్ములాలు కల్పించుకొని కూడా వాళ్ళు వెనక నుంచి డ్రగ్స్ తీసుకుంటారని కూడా విన్నా ఏమో కదా మూలము జగత్తు డబ్బు కోసం ఎటువంటి కక్కుర్తి పనులన్నా చేసేటువంటి వాళ్ళు కోకొల్లలుగా తయారయ్యారు అందులో ఇలాంటి మెడికల్ ఫార్మసీకి సంబంధించిన వాళ్ళు కూడా కొంతమంది ఉండి ఉండవచ్చు అలాంటి వాళ్ళతో కూడా ఈ డ్రగ్ ఎడిట్సు కనెక్షన్లు పెట్టుకుంటారు నార్కోటిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు పోలీస్ శాఖ వాళ్ళు లాగుతారు వదిలిపెట్టరు వాళ్ళకి కొంచెము క్లూ దొరకాలి అంతే దొరికితే మొత్తము సమూలంగా నాశనం చేయడానికి కంకణం కట్టుకుంటారు తప్పనిసరిగా ఆ కార్యక్రమాన్ని పెట్టుకుంటారు ఎందుకంటే ఈ సోషల్ డ్యామేజ్ చేసి సొసైటీని డ్యామేజ్ చేసేటువంటి ఇటువంటి దుర్మార్గుల్ని ఎవరు విడిచిపెట్టరండి సాటి మనుషులే హర్షించరు అందుకే కదా రోజు అందరూ ఈ టాపిక్ ఇంట్రెస్ట్గా ఎందుకు చూస్తున్నారు ఇంకొకటి జీవితం వీళ్ళ కాలక్షేపమా అని అనుకోవద్దు మనము ఇటువంటి నీచ కార్యక్రమాలకి పాల్పడేటువంటి వాళ్ళ వల్ల వాళ్ళ బంధుమిత్రులు కాని వాళ్ళ కుటుంబ సభ్యులు కాని వాళ్ళ పిల్లా పాపలు కాని ఎక్కడ తప్పు పడతారో అనేటువంటి భయభ్రాంతులతో కూడా సమాజంలో జరిగే న్యూస్ అన్ని కూడా అందరూ గమనిస్తూ ఉంటారు పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగి ఎవరు చూడటం లేదు అనుకుంటే అది పిల్లి తప్పు అందరూ చూస్తారు చూడరు అని అనుకోవడం తప్పు కానీ అంతమంది ఆడవాళ్ళని మోసగించాడు వాడు అంటే అది వినడానికే చాలా భయంకరమైనటువంటి విషయం అండి ఈ విషయము పోలీసులకి ప్రూవ్ అయింది అని అంటే వాళ్ళు చచ్చిన వాడిని విడిచిపెట్టరు వాడి జీవిత పర్యంతం కూడా వాడు జైలు బతికే ఇంకా ఆ విషయం తెలిసే వాడు దాక్కున్నాడు దాక్కున్నాడు నిరూపించుకోలేడు తను సత్యం సందుడని నిరూపించుకోలేడు డ్రగ్స్తో సహా దొరికినటువంటి వ్యక్తి కదా అతను అందువల్లే దాక్కున్నాడు అండర్ గ్రౌండ్ లో ఈ టీవీ ఛానల్లో ఇంటర్వ్యూ లో మాట్లాడటందు పోలీసులకి దొరికిపోయాడు అందుకని ఆ టీవీ ఛానల్ వాళ్ళకి ఎంతైనా ధన్యవాదాలు చెప్పుకోవాలి ఇక్కడ నాకు ఇంకొకటి ఏంటంటే అనుకోకుండా శాంతి రంకు భాగవతం బయట పెట్టాడు మొగుడు దాని పర్యవసనం లాస్ట్ కి ఎండోమెంట్ డిపార్ట్మెంట్ లో జరిగిన అక్రమాలన్నీ తెలిసాయి అవును అనుకోకుండా లావణ్య రంకు భాగవతం బయట పెట్టింది ఈవిడే దీని పర్యావసనం డ్రగ్స్ రాకెట్ కదిలింది బాగా ఎండ్ అయింది స్టోరీలు రెండు అందువల్ల మనము వాళ్ళ వ్యక్తిగత జీవితాలని వాళ్ళు బయట పెట్టుకున్నప్పటికీ దాని వెనకాల ఉన్న మహమ్మారి ఈ మాదక ద్రవ్యాలు అనే మహమ్మారి ఉంది కదా దానిని సమాజంలో విస్తరింపజేస్తున్నటువంటి దుర్మార్గులు ఎవరు అనేటువంటిది తెలుసుకునే అవకాశం కలిగింది అందుకని ఒక రకంగా లావణ్య గారికి కూడా మనం ధన్యవాదాలు చెప్పుకోవాలి ఎంతైనా సరే లావణ్య తల్లి నువ్వు నీ ఆరోగ్యాన్ని ఇంపార్టెన్స్ ఇచ్చి నీ మానసిక స్థితిని మామూలు స్థితికి తెచ్చుకునే ప్రయత్నం చేయమ్మా ఇది పెద్దదానిగా నేనే కాదు సమాజం యావత్తు కూడా కోరుకుంటున్నటువంటి విషయం ఇదే నువ్వు బాగుండాలనే అందరము నీ గురించి మాట్లాడుతున్నావు అంతేగాని నువ్వేదో నేరం అని కాదు చేసిన తప్పును తెలుసుకొని సరిదిద్దుకోవడం మానవుడి మంచి లక్షణం